రాజమండ్రి నగర అభివృద్ధిపై తాము చర్చకు సిద్ధంగా ఉన్నామని, అలాగే టీడీపీ వారు తమతో చర్చకు సిద్ధమా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత రుడా చైర్మన్ రౌతు సూర్యప్రకాష్ రావు సవాల్ విసిరారు. మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. తాము మాత్రమే నగరాన్ని ఎక్కువగా అభివృద్ధి చేశామని చెప్పుకుంటున్న తెదేపా వారు దీనిపై బహిరంగ చర్చకు రావాలని కోరారు. తెదేపా ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు నగర అభివృద్ధిపై అసత్యాలు మాట్లాడుతున్నారని రౌతు ఆక్షేపించారు. నగరంలో జరిగిన అభివృద్ధికి ఎంపీ భరత్రామ్ చేసిన కృషి ప్రజలందరి అభిమానం పొందిందని తెలిపారు.
ఇక్కడ అక్కడ ఉందా బస్ దా కూర్చో సార్. ఓకే, పత్రికా విలేకరులకి
ఆపేస్తున్నాం.
కాదండి, నామినేషన్కి ఇంతమంది జనాలు చూసి మీరు గణితంతోటే చేశాడు ఆయన నామినేషన్.
సార్ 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 నామినేషన్ జనం అందరూ కూడా ప్రెస్ మీట్ లో చూడండి, మేము గెలుపు కోసం కాదు మెజార్టీ కోసం గత 3 నెలల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. అడుగు
నామినేషన్ అంత జనం రాలేదు ఆయన.
7 నియోజకవర్గాలు పార్లమెంట్ లోని ఇంపార్టెంట్ నాయకులు.
ఈ నెల 18వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రిలో 9 కిలోమీటర్ల రోడ్ షో చేశారు. రోడ్ షో అంటే మరి ఒక పక్కన ఎర్రని ఎండలు ఉన్నా కూడా ఆయన రోడ్ షోకి ప్రజలు బహుశా నాకు తెలుసుండగా ఇన్ని వేల మంది అశేషంగా తరలి రావడానికి కారణం ప్రత్యేకించి పత్రికా సోదరులందరికీ బాగా తెలుసు. అటువంటి వాళ్ళ వృద్ధులు, అలాగే వికలాంగులు కూడా చాలా మందిని చూశాను నేను. అంటే వీల్ చైర్లు అయితే తోసుకొని వచ్చి ఒక పక్క నుంచి ముఖ్యమంత్రి గారికి అభినందనలు, ధన్యవాదాలతో చిరునవ్వులు, చిక్కని చిరునవ్వులతో ఈ ఆయన బస్సు యాత్రలో కూడా నేను ఏం చేద్దానంటే అదే బస్సు లోపల నుంచి చూసినప్పుడు చాలా ఆశ్చర్యం కలిగింది నాకు. అంటే ఒక ప్రజల కోసం పనిచేసేటువంటి ముఖ్యమంత్రి తన పరిపాలనకి ఈ 5 సంవత్సరాల్లో అద్దం పట్టినటువంటిది ఈ బస్సు యాత్ర అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను. మరి ఇవాళ ఆయన బస్సు యాత్ర 9 కిలోమీటర్ల సుదీర్ఘంగా సాగిన ఇవాళ అశేష జనం రావడం, స్వాగతం పలకడం, అలాగే ఈ మధ్యకాలంలో ప్రతిపక్షం వాళ్ళు సహజంగా జరిగిన ఇన్సిడెంట్ని భిన్న స్టేట్మెంట్ని కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏం చేతనంటే ముఖ్యమంత్రి గారి మీద రాయి పడినప్పుడు అది ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసుకున్న రాయి అని ఒక సందర్భంలోనూ, సహజంగా ఒక రాయి పడితే ఎందుకంత కలత చెందాలని మరి ఇంకో స్టేట్మెంటు, ఇలా భిన్న స్టేట్మెంట్లు ఇచ్చేవాళ్ళు అందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ బస్సు యాత్రే ద్వారానే ఆయన సమాధానం. ఏ రోజు కూడా ప్రతిపక్షాలు ఇచ్చిన దేన్ని కూడా ఆయన ఖండించలేదు. ఇవాళ ఆయన బస్సు యాత్ర ద్వారా పెద్ద ఎత్తున తరలి రావడం వాళ్ళ రాజమండ్రిలో కూడా నేను చూశాను. ఆయన బస్సు యాత్ర 9 కిలోమీటర్ల తర్వాత మల్లాయిపేట దగ్గర, తర్వాత అక్కడి నుంచి రాజానగరం వరకు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆయన క్యాంప్ ఆఫీస్ దాకా కూడా రావడం అని అంటే ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, రాబోయేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మరొకసారి అధికారంలోకి రాబోతుంది అనేటువంటి సంకేతాలు ప్రజలు ఇచ్చినటువంటి స్వాగతం ద్వారా మనకి స్పష్టంగా కనబడుతుంది అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా ప్రస్తావన చేస్తున్నాను. అంటే ఇవాళ అనేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ ఎండల్లో తిరిగి అనారోగ్యం పాలైపోయారని ఎటువంటి మాట ఏంటి, ఆయన తిరిగింది ఏంటి, అటుసారి హైదరాబాద్ వెళ్ళేటువంటి పరిస్థితి. అలా కాకుండా నిరంతరం ప్రజల్లో ఉంటూ ఒక రాయి దెబ్బ తగిలినా కూడా మనోనిబ్బరం కోల్పోకుండా 24 గంటల్లో మరలా ఆయన బస్సు యాత్ర ప్రారంభించాడంటే ఆ నాయకుడికి ఇప్పుడున్నటువంటి ఈ ప్రతిపక్షంలో ఉన్న నాయకులకి గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన రోడ్ షోయే మా రాబోయే విజయానికి నాందిగా తెలియజేసుకుంటూ, అలాగే మరి గౌరవ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు, రేపు ఎమ్మెల్యేగా నామినేషన్ వేసినటువంటి భరత్ గారి యొక్క నామినేషన్ తర్వాత మిట్ట మధ్యాహ్నం 12 గంటల సమయంలో కూడా ఎర్రని ఎండ 42-43 డిగ్రీలు రాజమండ్రిలో ఉన్నప్పుడు కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి విశేష స్పందన చూస్తే మరి వివిధ వర్గాల నుంచి పెద్ద ఎత్తున ఊరు ఊరు తరలి వచ్చిందా అన్నట్టు స్వాగతం. మరి రాబోయే రోజుల్లో సహజంగా అందరూ అంటున్నారు ప్రతిపక్ష నాయకులు, బలహీన వర్గాలు. మరి ఇవాళ రాజమండ్రిలో నేను శాసనసభ్యుడిగా ఓడిపోయినా, నేను గతంలో 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసినప్పుడు రాజమండ్రిలో ఏదైనా శాశ్వతంగా ఉన్నటువంటి గృహ నిర్మాణాలు కానివ్వండి, బ్రిడ్జీలు కానివ్వండి, ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి చెరువులు, ఇవాళ అత్యద్భుతమైనటువంటి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆ రోజు చేస్తే, తదుపరి మరలా భరతరామ్ గారు పార్లమెంట్ మెంబర్గా ఉండి రాజమండ్రిలో శాసనసభ్యుడిగా నేను ఓడిపోయిన తర్వాత మరలా ఆయన బాధ్యతలు పూర్తిగా తీసుకొని రాజమండ్రి ముఖ చిత్రంలో అభివృద్ధి అంటే ఏంటనేది ఒకసారి చూపిస్తే ఇవాళ చుట్టుపక్కల ఊర్లు అన్ని ఊర్ల నుంచి కూడా వచ్చి రాజమండ్రి అభివృద్ధిని చూసి ఎంతగానో 1000 నోళ్ళు పొగుడుతున్నారని అంటే కళ్ళకు కట్టినట్టు మనకి అభివృద్ధి ప్రతి ప్రదేశంలోనూ కనబడుతుంది. ఇవాళ ఆవశ్యకత ఇవాళ తెలుగుదేశం వాళ్ళని నేను ఈ పత్రిక, ఈ ప్రెస్ మీట్ ద్వారా వారిని ఆహ్వానిస్తున్నాను. ఇంచేతే గుడ్ ఇవాళ అభివృద్ధి చెందిన దేశాలు చూడండి, ఇద్దరు ప్రెసిడెంట్గా పోటీ చేస్తే ఇద్దరు కూడా ఓపెన్గా వచ్చి అక్కడ డిబేట్లో పాల్గొంటారు. అలా డిబేట్లో పాల్గొంటే ప్రజలకు ఎవరేం చేశారో తెలుస్తుంది. అలా కాకుండా రోజు ఏదో నేను ఆరోపణలు చేయడం, వాళ్ళు మా మీద ఆరోపణలు చేయడం కాకుండా ఈ డిబేట్ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ
నిన్న రాజమండ్రిలో ప్రజలందరూ కూడా మండు టెండలో, అంటే మిట్ట మధ్యాహ్నం 1:45 ప్రతి ఆడబడుచు, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, కుటుంబంలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా నామినేషన్కి వచ్చిన తీరు చూస్తుంటే మాకే ఒళ్ళు జూమంటుందండి. ఒక పక్కన వడదెబ్బ, నిన్న చూడండి ఒక ఎండ తీవ్రత ఎంత ఉందో, ఎండను కూడా లెక్క చేయలేదు. స్వచ్ఛందంగా ఆయన బయలుదేరుతూ మార్గాని భరతరాము గారు ఎప్పుడు నామినేషన్ చేస్తారా అని 1000 గంటల ఎదురు చూస్తున్నారు ఈ జనం అందరూ కూడా. విఆర్పురం కానించి ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్ వరకు కూడా జనం ఎస్కేట రాలేదు జనం అందరూ కూడా. దానికి కారణం ఏంటి? ఒకే ఒక కారణం ఉంది, విజన్ కావాలా పాయిజన్ కావాలా అని జనం డిసైడ్ అయ్యారు. విజన్ అంటే ఏంటి? భరతరాముడు విజన్ నాయకుడు కాబట్టి ఈ రోజున ప్రతిదీ కూడా ఆలోచన విధానంతో, ముందు చూపుతోటి, ఒక విజన్ తోటి ముందుకు పోతున్నాడు. పాయిజన్ అది చాలా విషపూరితమైంది, కుటుంబ పాయిజన్ ఓ పక్క నుంచి తెలుసుగా, బ్లేడ్ బ్యాచ్ ఇవన్నీ కూడా. అందుగురించి జనం డిసైడ్ అయ్యారు ఇవి విజన్ నాయకుడు మనం తెచ్చుకోవాలని. నిన్న చూడగానే మాకు అర్థమైంది, భరతరాముడు ఆల్రెడీ గెలిచేశాడు, భరతరామ్ గెలిచేశాడు, ఎమ్మెల్యే కింద గెలిచేశాడు. వాసు గారు, తమ్ముడు వాసు, నీకు ఒకటి చెప్తున్నా, రాసి పెట్టుకో. ఈ రోజున కౌంటింగ్ స్టార్ట్ అయింది. రేపు మే 13న ఎలక్షన్స్, జూన్ 3, 4 తారీఖులో ఉంది కౌంటింగ్. నేను నిజంగా తమ్ముడు వాసుకు చెప్తున్నా, ఒక బస్సు టికెట్, ట్రైన్ టికెట్, ఏ టికెట్ బుక్ చేసుకుంటే ఈ రోజే బుక్ చేసుకో. కరెక్ట్గా జూన్ 4వ తారీఖున ఆ రోజు సాయంత్రం వరకు చూసి, ఎక్కడైతే ఈ యొక్క సొంత రాష్ట్రం ఈ మధ్యలో ఏర్పాటు చేసుకున్నారు కదా మీ ఫ్యామిలీ సొంత రాష్ట్రం, ఆ తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా పెట్టి బ్యాగ్ సిద్ధంగా ఉన్నామో ఈరోజు టికెట్ బుక్ చేసుకోమని చెప్తున్నా. ఒక భర్తరామ్ అనే వ్యక్తి ఒక ఎమ్మెల్యే కాదు, ఒక మంత్రిగా కూడా రాబోతున్నాడు, రాసుకో. ఇది నిజం, మేము ఛాలెంజ్ చేస్తున్నా. జనం అందరూ డిసైడ్ అయిపోతే నిన్న మీటింగ్ చూడగా, నిన్నంతా ర్యాలీ చూడగానే మీ అందరికీ నాకు తెలుసుండగా తడిచిపోయి ఉంటాయి. ఇంకా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటే వేస్ట్ నువ్వు. ఇది చరిత్ర. ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, జనం ఒకసారి అవకాశం ఇస్తారు, నీకైనా నాకైనా ఎవరికైనా సరే. ఆ అవకాశాన్ని రాజకీయ నాయకుడు సద్వినియోగం చేసుకుంటే కొద్ది కాలాల పాటు ఉంటాడు. 5 సంవత్సరాల క్రితం నీకు అవకాశం ఇచ్చారు, మీ భార్య గారికి ఒక ఎమ్మెల్యే కింద అవకాశం ఇచ్చారు జనం అందరూ కూడా. దాన్ని నువ్వు మూట కట్టేసి ఎమ్మెల్యే అంటే ఒక రబ్బర్ స్టాంప్ కింద తయారు చేసి నువ్వు చూసావు. కాబట్టి రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా ఒక్కసారి ఆలోచించుకుంది, అరే విధుల నాయకుడు ఈ రోజున ప్రతి ఇంటి ప్రతి ఏ ఈదికెళ్ళినా ప్రతి సీసీ రోడ్డు కానీ, అదే విధంగా ఒక డ్రైన్ కానీ, ఒక డివైడర్ కానీ, ఒక యాపీ షీట్ కానీ, కంపల్సరీ కానీ, అదే దండి మార్చ్ కానీ, ఇటువంటి డెవలప్మెంట్ చేస్తున్నారే విధుల నాయకుడు. పొరపాటును కానీ నువ్వు కానీ రాజమండ్రిలో వచ్చావనుకో, ప్రతి వీధిలో ఏముంటాయి? ఒక చిట్ ఫండ్ కంపెనీ ఉంటుంది, ఒక చిట్ ఫండ్ బ్రాంచ్లు ఉంటాయి. లేదా ఇంకా మీకు అసంఘ కార్యక్రమాలకి మీరు డాన్ కదా, డాన్ సంబంధించినటువంటి షోరూమ్లు ఉంటాయి ఇక్కడ. అది నీ చరిత్ర. జనం అందరూ ఇవాళ తెలుగు మీడియారు, వాట్సాప్లు వచ్చినాయి, ఫేస్బుక్లు వచ్చినాయి. పాలిక్సీని ఎవరు, రౌతు సూర్యప్రకాశ్ ఎవరు, మార్గాని భరతరామ్ ఎవరు, ఆదిరెడ్డి వాసు ఎవరు అన్నది ఆల్రెడీ జనం ఒక్కసారి ఇవాళ అందరూ ఎడ్యుకేట్ అవ్వరు కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క విధి విధానాల్ని, మన యొక్క నడవడికను కూడా జనం పరిశీలిస్తున్నారు. కాబట్టి నిన్న జనమందరూ స్వచ్ఛందంగా వచ్చి మన మార్గాని భరతరామ్ని ఎంపీ నుంచి ఎమ్మెల్యే కింద ఇప్పుడు నామినేషన్ వేయగానే గెలిచే విధంగా ఈరోజు నిన్న తీర్పునిచ్చారని మన ప్రతిపక్షంలో పోటీ చేస్తున్నటువంటి ఆదిరెడ్డి వాసు గారికి చెప్తున్నా.